అక్టోబర్ 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు కూడా దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు మనకి బ్రహ్మాండంగా జరగబోతూ ఉన్నాయి. ఎవరైతే ఈ యొక్క ఉద్యోగం కోసం కానీ, లేదా చదువులు పూర్తవ్వక కానీ, విదేశాలు వెళ్ళాలనుకుని కానీ, వీసాలు రాక కానీ, విదేశాల్లో ఉద్యోగాల కోసం ఇబ్బందులు పడుతూ ఉండి కానీ, విదేశాల్లో ఏదైనా అక్కడ ఉండేటటువంటి గవర్నమెంట్ పరమైన విషయాల వల్ల కానీ, డాక్యుమెంట్ విషయాల వల్ల కానీ, లేదా పర్మనెంట్ గ్రీన్ కార్డుల కోసం ప్రయత్నం చేస్తూ అవ్వక ఇబ్బందులు పడే వాళ్ళందరికీ కూడా ఈ నవరాత్రములు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఏ రకంగా వినియోగించాలి నవరాత్రులు అంటే కనుక ఏవి లేదు, చక్కగా ప్రతిరోజు కూడా ఉదయము సాయంకాలము అవకాశం ఉన్నట్లయితే కనుక, లేదా ఉదయం లేదా సాయంకాలం రెండింటిలో ఏదో ఒక పూటైనా సరే ఖచ్చితంగా మీ ఇంట్లో అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. సహస్రనామాలతో కుదిరితే సహస్రనామాలతో చేసుకోండి, లేదా ఈ యొక్క ఖడ్గమాలా స్తోత్రంతో కుదిరితే ఖడ్గమాలా స్తోత్రంతో పూజ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీ జీవితంలో మీకుండేటటువంటి ఉద్యోగ సమస్యలు కానీ, ఉద్యోగ అభివృద్ధి లేకపోవడం కానీ, ఉద్యోగంలో ఎదుగుదల లేకపోవడం కానీ, లేదా నిరుద్యోగపరమైన సమస్యలు కానీ, లేదా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నాల విషయంలో ఇబ్బందులు తలెత్తితే కానీ, ఇలాంటి వాటన్నిటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి పరిష్కార మార్గం ఏదైనా ఉంది అన్నట్లయితే కనుక అది నవరాత్రముల్లో చేసేటటువంటి అమ్మవారి యొక్క పూజా మహోత్సవం. కాబట్టి ముఖ్యంగా ఇంట్లో అమ్మవారిని పెట్టుకోవడము, లేదా అమ్మవారు ఇంట్లో ఉన్నట్లయితే కనుక చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవడము. అమ్మవారిని ఇంట్లో పెట్టుకోవడం అంటే ఏం అవసరం లేదు. ఒక దుర్గామాతదో, లలితామాతదో, గాయత్రీమాతదో, లేకపోతే సరస్వతీదేవిదో, లక్ష్మీదేవిదో ఏదో ఒక ఫోటో పెట్టుకోండి. పెట్టుకుని చక్కగా దానికి సంబంధించినటువంటి పూజా విధానం ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా కన్ఫ్యూజ్ అయినా లేదా పూజా విధానం తెలియకపోయినా మేము నవరాత్రముల్లో ఏ రకంగా పూజ చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా వీడియోలుగా తయారు చేసి కింద లింకులు ఇచ్చాం డిస్క్రిప్షన్లో. కాబట్టి ఆ లింకుల మీద క్లిక్ చేసినట్లయితే మీకు నవరాత్రుల్లో పూజ చేసుకునే విధానాలు వస్తాయి. 3 రకాల విధానాలు ఉన్నాయి ఇందులో. ఒకటి ఏంటంటే మేము దీక్ష చేస్తామండి, భార్యాభర్తలు ఇద్దరము కూడా కలశ పెట్టుకుంటాం ఇంట్లో. చక్కగా 10 రోజులు కూడా మేము ఉపవాసంతో లేదా నియమంతో ఉంటాం, లేదా ఒంటిపూట భోజనం చేసి 2 పూట్ల పలహారమో ఒక పూట పలహారమో చేస్తాం. చేస్తూ ఉదయం సాయంత్రం పూజ చేసుకుని ఒక దీక్షగా ఉంటాం. కాబట్టి మేము దీక్ష చేసే ఉద్దేశం ఉంది అంటే అయితే దీక్షాపురం ఏ రకంగా పూజ చేయాలో విధానం ఉంది కింద వీడియోలో. లేదండి మాకు దీక్ష అది కుదరదు, మేము ఎలా పడితే అక్కడ తిరుగుతాం, ఏది పడితే అది తింటాం, కానీ అమ్మవారిని పూజ చేసుకుంటాం అన్నట్లయితే కనుక దానికి సునాయాసంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు నియమాలు ఏమీ పాటించకపోయినా కూడా పొద్దున్నే స్నానం చేసి కాస్త ఒక్క 10 నిమిషాల నుంచి లేదా ఒక 20 నిమిషాలు పూజ చేసుకుని మీ యొక్క పనుల్లో వెళ్ళిపోవడానికి చక్కగా అష్టోత్తరంతో ఖడ్గమాల స్తోత్రంతో పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించిన వీడియో కావాలన్నా కింద లింక్ ఉంది. లేదండి మేము నియమాలు ఏమీ పాటించం కానీ లేదా దీక్షలు ఏమి చెయ్యం కానీ అమ్మవారికి రోజు సహస్రనామాలతో పూజ చేసుకుంటాం.
అంటే కనుక దానికి లలితా సహస్రంతో ఏ రకంగా అమ్మవారిని పూజ చేయాలో చక్కగా మీకు దానికి సంబంధించినటువంటి లింకులు కూడా కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. కాబట్టి అవి మీరు ఉదయం సాయంత్రము చేసుకోవచ్చు పూజ, లేదా ఉదయం ఒక్కసారి చేసుకోవచ్చు, లేదా మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు. ఎవరిది దీక్ష కాకుండా మామూలుగా ర్యాండమ్గా పూజ చేసుకోవాలనుకునేవారు, నియమాలు ఏవి లేకుండా పూజ లేదండి మేము దీక్ష పట్టి చేస్తాం అన్నట్లయితే కనుక దాన్ని దీక్షాపలికి ఎలా పూజ చేసుకోవాలో కూడా కింద ఉంది. కాబట్టి 3 రకాల వీడియోలు మీకు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, ఎవరైనా సరే ఆర్థిక ఇబ్బందులతోటి కానీ, రుణ బాధలతోటి కానీ, అప్పుల బాధలతోటి కానీ, లేదా గృహపరమైన సమస్యలు కానీ, కోర్టు తగాదాలు కానీ, భూ వివాదాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వారందరూ కూడా మణిద్వీప వర్ణనని కనుక ఈ నవరాత్రంలో పారాయణ చేసుకుంటే వాళ్ళకి విశేష ఫలితం. కాబట్టి మణిద్వీప వర్ణన ఎలా పారాయణ చేయాలో కూడా మీకు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. దాని కూడా పూజా విధానం ఉంటుంది మణిద్వీప వర్ణనానికి. ఆ పూజ చేసుకుని పారాయణ చేసుకోవాలి. ఆ విధానం అంతా కూడా మీకు కింద ఇచ్చాం. కాబట్టి చక్కగా మీరు కుదిరితే నవరాత్రములో చక్కగా మీ ఇంట్లో ఈ యొక్క పూజాది కార్యక్రమాలు చేసుకునే ప్రయత్నం చేస్తే మీకుండేటటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి యందు మీరు చాలా తొందరగా బయటపడతారు. అనేక రకాల సమస్యలు పోగొట్టి అనేక రకాల వరాలని, అనేక రకాల అనుగ్రహాలు ఇచ్చేటటువంటి నవరాత్రములు చాలా విశేషం. ఎందుకంటే దేవతలు అవతార స్వరూపం ఎత్తి భూలోకానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా ఇక్కడ ఉండేటటువంటి ఈతి బాధ సమస్యల కోసం, కోరికల కోసం అమ్మవారిని విశేషంగా ఆరాధన చేశారు. రామచంద్రమూర్తి, కృష్ణ పరమాత్మ, పాండవులు లాంటి ఎందరో మహానుభావులందరూ కూడా అమ్మవారి దీక్ష చేసినటువంటి వారే. కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో విజయాలు పొందిన వారే, వరాలు పొందిన వారే. కాబట్టి అంత విశేషం ఈ శరన్నవరాత్రములకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రములని విశేషంగా వినియోగించుకునే ప్రయత్నాన్ని చేయండి అని తెలియజేస్తూ, అలాగే నవరాత్రముల సందర్భంగా వెదురుపాక మా గాయత్రి పీఠంలో, ముఖ్యంగా మా పీఠంలో ఏంటంటే కనుక ప్రతిరోజు తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, 108 రకాల మూలికా ద్రవ్యాలతోటి విశేషంగా అభిషేకము, అలాగే కుమారి పూజ, సువాసిని పూజ, గోపూజ, అలాగే చండీపారాయణ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉదయం జరిగితే, అలాగే విశేషంగా కుంకుమార్చనలు, మధ్యాహ్నం సమయంలోనే విశేషంగా అన్నదానము, అలాగే మధ్యాహ్నం నుంచి మళ్ళా అమ్మవారికి చండీ హోమము, రుద్రహోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము, ఇలాంటి హోమాలన్నీ మధ్యాహ్నం సమయంలో జరుగుతాయి. సాయంకాలం సమయంలోనేమో అమ్మవారికి విశేషంగా సువర్ణ పుష్పార్చన, ఊయల సేవ, దర్బారు సేవా కార్యక్రమము, నీరాజన మంత్రపుష్పాలు, వేదస్వస్తి, ఈ రకంగా ఈ నవరాత్రి 10 రోజులు కూడా విశేషంగా ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతో పాల్గొనవచ్చు. ఎలాగా అన్నట్లయితే కనుక మీ గోత్రాలు, పేర్లు, అలాగే మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మేము రాసుకుని మీ గోత్రనామాలతోటి ఈ 10 రోజులు జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా నిర్వర్తించి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
దీనికి అయ్యేటటువంటి దక్షిణ ఎంత అయ్యా అన్నట్లయితే కనుక 2000 రూపాయలు మాత్రమే. అంటే అందరూ కూడా పాల్గొనాలనే ఉద్దేశంతో అతి తక్కువ స్వల్ప రుసుముతోటి ఈ కార్యక్రమం చేయించడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి మీ గోత్రనామాల ద్వారా. అలాగే ఎవరైనా సరే మా పీఠంలో జరిగే అన్నదానానికి, ఉచిత కుంకుమ పూజలకి ఏదైనా కనుక మీరు వితరణ చేయదలుచుకుంటే కనుక, డొనేషన్ చేయదలుచుకుంటే కనుక మాకు ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, మా ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, మా గూగుల్ పే నెంబర్ ద్వారా కానీ, మాకు ఇక్కడ కనపడే స్కానర్ ద్వారా కానీ మీకు తోచినటువంటి దక్షిణని లేదా ఈ డొనేషన్ని అన్నదానానికి, పూజా కార్యక్రమాలకి మాకు పంపించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్టయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.